హాయ్ అండి, ఇప్పుడే ప్రోమో చూసాను. ప్రోమో అయితే చాలా చాలా బాగుందండి. ఈరోజు ఫ్యామిలీస్ అందరి ఫ్యామిలీస్ వస్తాయన్నమాట. చాలా ఫన్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది అండ్ సర్ప్రైజెస్ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే భరణి గారికి తరపు నుంచి అయితే నాగబాబు గారు వస్తారు. వాళ్ళ గురువు అంట, తన దగ్గరనే యాక్టింగ్ నేర్చుకున్నాడంట. సో తన దగ్గరనే యాక్టింగ్ స్కిల్ నేర్చుకొని ఇంత బాగా నేను ఇక్కడ ఉండడానికి, ఈ స్టేజ్ పైన ఉండడానికి తనే కారణం అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతాడు, చాలా సర్ప్రైజ్ అయిపోతాడు. ఇంకా మాటలు రావు అసలు, నా the best moment అని చెప్పేసి అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. భరణి గారు అయితే సంతోషం మామూలు ఉండదు అసలు, హ్యాపీనెస్. సో నాగబాబు గారు తన గురించి చెప్తా ఉంటారనమాట. హౌస్లోకి వచ్చినాక మొత్తం కామ్ అయిపోయిండు. ఫస్ట్లో నా దగ్గరికి వచ్చినప్పుడు అయితే చాలా అగ్రెసివ్ ఉండేది, ప్రతిసారి కోప్పడుతుండేది. ఏంది ఇప్పుడు ఇది ఇంత అమాయకుని లెక్క అయిపోయింది ఏంది అని అనిపిస్తుంది అని అంటాడు. చాలా ఫన్నీ ఉంటుంది, అందరు ఫుల్గా నవ్వుకుంటారు అసలు. నిజంగా అట్లుంటాడు ఆ భరణి. ఇప్పుడు ఎందుకు మరి ఇంత అతి చేస్తున్నాడు నాగార్జున గారు అంటారు అనమాట. భరణి గారు అంటారు, లేదు సార్ అప్పటికి ఇప్పటికి కొంచెం మారాను నేను, అలా ఏం లేనని చెప్తాను అనమాట. నాగబాబు గారు చెప్తారు, చాలా మంచోడు, చాలా జెన్యున్ ఉంటాడు, అసలు అందరితోనూ చాలా అంటే చాలా బాగుంటాడు. నా దగ్గర ఉన్న the best అంటే భరణియే, చాలా బెస్ట్ శిష్యుడు అని చెప్పి చెప్తానమాట. చాలా బాగా అనిపిస్తుంది తన గురించి చెప్తప్పుడు. ఇంకోటి వాళ్ళ మదర్ కూడా వస్తుంది, భరణి గారు వాళ్ళ మదర్ వస్తుంది అనమాట. వాళ్ళ మదర్ ఎంత ముసలిగా ఉంటుంది, చాలా అంటే చాలా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది ఆ ముసలామె గిట్లా.
నాగ్ సార్తో ఇక మాట్లాడుతూ ఉంటారనమాట హౌస్ మేట్స్ అందరూ.
నాగబాబు గారు ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి అన్ని స్టోరీస్ చెప్తూ భరణి గారి గురించి అన్నీ చెప్తూ ఉంటారనమాట. అది చాలా ఫన్ అనిపిస్తుంది. ఇంకోటి కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ అండ్ బ్రదర్ వస్తారనమాట. రాగానే నాగ్ సార్ ఏమంటారంటే, చూడండి ఎప్పుడు హాస్టల్ రాలే అని బాధపడతావు కళ్యాణ్, చూడండి ఇప్పుడు ఈ స్టేజ్ పైకి వచ్చారు మీ డాడీ, ఎంత ప్రౌడ్ ఫీల్ కావాలని చెప్పి చెప్తానమాట. అప్పుడు అవును సార్ నిజంగా thank you sir అని చెప్పి చెప్తానమాట. చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళ ఫాదర్ ఏంది, మీ ఫాదర్ ఏంది ఇంత యంగ్గా ఉండు, నీకంటే యంగ్గా ఉండు అని చెప్పి చెప్తానమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకోటి వాళ్ళ ఫాదర్ ఎమోషనల్ అయిపోతానమాట, చాలా ఎమోషనల్ అయిపోతా అనమాట. అప్పుడు నాకు సార్ ఉండి, ఏం లక్ష్మీనారాయణ ఎందుకు ఎంత ఎమోషనల్ అయిపోతున్నావు అని అడుగుతా అనమాట. అడిగినప్పుడు నేనేదో మారుమూల గ్రామంలో ఉండేవాడిని సార్, అసలు మేము ఏదో ఒక పని చేసుకుంటూ నేను ఏమంటారు ఆటో నడుపుకుంటూ, ఆటో డ్రైవర్ని అనమాట, ఆటో డ్రైవర్ని ఇట్లా నడుపుకుంటూ ఉంటా కానీ ఇంత పెద్ద స్థాయికి వస్తాను నేను అస్సలు ఊహించలేదు, అదంతా మా కొడుకు వల్లనే, అసలు నేను చాలా హ్యాపీగా ఉన్న ఈరోజు అని చెప్పి చెప్తాను అనమాట. సో అది చాలా బాగా అనిపిస్తుంది. చాలా కన్ ఆయన కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేసాయి అనమాట, ఎమోషనల్ అయిపోతాడు అసలు. నిజంగా కదా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎవరైనా ఒక్కరైనా ఇట్లా వెళ్తే మాత్రం అది వేరే ఉంటుంది అసలు, నిజం చెప్తున్నా.
తండ్రికి తగిన కొడుకు అనిపించుకుండు కళ్యాణ్ అయితే. నిజం చెప్తున్నా, వాళ్ళ తండ్రిని ఎట్లా చూడాలనుకుంటు అంటే ప్రౌడ్గా చూడాలనుకుండు, ఇప్పుడు అంత ప్రౌడ్గా ఫీల్ అవుతుంది వాళ్ళ డాడీ ఇట్లా. సో కళ్యాణ్ అయితే నిజం చెప్తున్నా, ట్రోఫీ దక్కినా దక్కకున్నా కానీ మంచి పేరు అయితే దక్కింది కళ్యాణ్కి. ఒక మిడిల్ క్లాస్ కష్టాలను చూపించిండు, మిడిల్ క్లాస్ స్టోరీస్ అన్నీ చెప్పిండు, తన పర్సనల్స్ అన్నీ చెప్పిండు, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేది చెప్పిండు. అన్ని కష్టాలను చూసిన కళ్యాణ్ ఒక బిగ్ బాస్ స్టేజ్కి వచ్చిందంటే ఎంత గ్రేట్ అసలు. నిజం చెప్తున్నా, ఆర్మీలో జాయిన్ అయ్యి ఆర్మీ నుంచి మళ్ళీ బిగ్ బాస్కి రావడం అనేది మామూలు కాదు. సో వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ని రోజులు కళ్యాణ్ దూరంగా ఉండి చేసి ఇంత కష్టాలు పడి ఒక గొప్ప స్టేజ్కి వచ్చిందనమాట. సో ఈ సీజన్ విన్నర్ కళ్యాణ్ అయితే చాలా బాగుంటుంది. నిజం చెప్తున్నా, ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి తలుచుకుంటే ఏదైనా సాధించగలడు, ఏదైనా చేయగలడు అని తెలుస్తుంది. సో తనైతే విన్ కావాలని ఉంది, చూడాలి మరి విన్ అవుతాడా కాడా అనేది. సో మొత్తానికైతే వాళ్ళ డాడీ చాలా అంటే చాలా హ్యాపీ. మొన్న వాళ్ళ మమ్మీ కూడా చాలా హ్యాపీ అయింది వచ్చినప్పుడు, నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, కప్పు తీసుకురా అని చెప్పి. సో వాళ్ళ డాడీ ఫేస్ చూస్తుంటే కూడా కళ్యాణ్కి కొంచెం ఎమోషనల్ అయిపోతాడు కళ్యాణ్ ఇట్లా. వాళ్ళ డాడీ ఎమోషనల్ అవుతుండు, ఇట్లా ఏడుస్తుండు అని తెలిస్తే చాలా అనిపిస్తుంది. అందరూ మెచ్చుకుంటారు కళ్యాణ్ అయితే. నిజంగా కళ్యాణ్ నువ్వు చాలా బాగా మీ డాడీ ప్రౌడ్ అయ్యే విధంగా చూసుకున్నావు, నువ్వు నిజంగా చాలా గ్రేట్ అని చెప్పి నాగార్జున సార్ కూడా అంటారు అనమాట. సో అలా ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా అంటే చాలా ఫన్గా ఉంటుంది. ఫుల్ ఎపిసోడ్ చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఏమనిపించింది ఏంటనేది కామెంట్ కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.